శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం జూన్ నెల మాస ఫలితాలు మీనరాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి అన్న విషయాన్ని మనం పరిశీలించే ప్రయత్నం చేద్దాం. మరి మీనరాశి వారికి ఒక విధంగా కుజుడు వాళ్ళ యొక్క అదృష్టాన్ని ఈ నెలలో మార్చబోతున్నాడు. భాగ్యాధిపతిగా ఉన్నటువంటి కుజుడు ధనస్థానంలో స్వక్షేత్రమందు ఉండడం వల్ల కంప్లీట్గా మీనరాశి వారికి కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు అన్నీ కూడా పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా ఏదైనా వివాహపరంగా కుటుంబంలో ఎవరికైనా వివాహ ప్రయత్నాలు చేస్తున్నా, అలాగే నిరుద్యోగులు ఎవరైనా మీ కుటుంబంలో ఉన్న వాళ్ళకి ఏదైనా ఉపాధి అవకాశాలు రావడం, మొత్తం మీద కుటుంబ ఆదాయం పెరుగుతుంది, కుటుంబ గౌరవం పెరుగుతుంది, కుటుంబంలో మీ మాటకి విలువ పెరుగుతుంది. మీరు కూడా కుటుంబ విషయాల మీద ఎక్కువ శ్రద్ధ పెట్టి కుటుంబ సభ్యుల యొక్క అవసరాలు గమనించి తగు విధంగా మీరు నిర్ణయాలు తీసుకోవడం, వాళ్ళని సహకరించడం జరిగే అవకాశం ఉంది. అంటే వాళ్ళకి ధనం అవసరమైనా, బట్టలు అవసరమైనా, బుక్స్ అవసరమైనా ఏదన్నా మీరు సహకరించే అవకాశం ఉంది. అయితే ఏంటంటే మీకు మరి 12వ స్థానంలో ఉన్నటువంటి శని ఏదో విధంగా డబ్బు ఖర్చు పెట్టే ప్రయత్నం చేస్తుంటాడు. అది అవసరమైంది అవ్వచ్చు, అనవసరమైంది అవ్వచ్చు. మొత్తం మీద ఏంటంటే మీరు మిగతా విషయాల కన్నా ఈ కుటుంబ అవసరాలకి ఎక్కువ శ్రద్ధ పెట్టడం వల్ల అది కుటుంబ సభ్యుల సౌఖ్యం, తద్వారా మీకు మనశ్శాంతి లభించే అవకాశం ఉన్నది. సో అలాగే మరి కుజుడు భాగ్యస్థానాన్ని వీక్షించడం, భాగ్యాధిపతి కూడా అవ్వడం వల్ల అదృష్టం కలిసి వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా పేరెంట్స్ సహకారం, గురువుల సహకారం, అలాగే మీ యొక్క యజమాని, మీ యొక్క బాసు, మీ యొక్క మేనేజర్ కూడా మీ సొంత విషయాల మీద శ్రద్ధ పెట్టి మీ యొక్క సమస్యల నుంచి బయటపడే విధంగా మీకు కొంత సహకరించే అవకాశం ఉంది. సాధారణంగా మీన రాశి వారు వాళ్ళ యజమానితో కానీ గురువులతో కానీ చాలా ఆత్మీయంగా ఉండే ప్రయత్నం చేస్తుంటారు. వాళ్ళకి ఏదో అవసరం వచ్చినా కూడా వీళ్ళు చేదోడు వాదోడుగా ఉండు వాళ్ళ అవసరాలు తీరుస్తుంటారు. కాబట్టి వీళ్ళు కూడా మరి యజమానులు కూడా వీళ్ళ యందు మంచి శ్రద్ధ కలిగి ఉంటారు. కాబట్టి అప్పుడు ఈ కుజ ప్రభావం వల్ల ఏదన్నా సమస్యలు ఉంటే మీరు మీ యొక్క గురువునో, మీ తండ్రి గారినో, మీ యజమానికో చెప్పుకోవడం వల్ల ఖచ్చితంగా మీకు వాళ్ళ ఈ సహకారం మీకు ఈ నెలంతా కూడా అద్భుతంగా ఉండే అవకాశం ఉంది. ఇక మూడో స్థానం అన్నది విక్రమ స్థానం లాంటిది, కొంచెం ధైర్యంగా ముందుకు వెళ్ళే చోటు. రవి షష్టాధిపతిగా మూడో స్థానంలో ఉండడం వల్ల మీకు ప్రభుత్వ అధికారులు కానీ, అధికారంలో ఉన్నటువంటి స్త్రీలు కానీ పురుషులు కానీ మీకు సహకరించే అవకాశం ఉంది. ఎవరైతే ఈ స్థానంలో ఉన్నత విద్య కొరకు ప్రయత్నం చేస్తున్నారో ముఖ్యంగా మెడికల్ రంగంలోకి మీనరాశి వారికి ఎక్కువగా ఇందులో జన్మించినటువంటి అమ్మాయిలకి ఎక్కువగా మెడికల్ కోర్స్ చేద్దామని ఆసక్తి ఉంటుంది. మరి ఈ సమయంలో మీరు గట్టిగా ప్రయత్నం చేయవలసి ఉంటుంది. అలా చేయడం వల్ల కంప్లీట్గా మీ యొక్క గోల్ రీచ్ అయ్యే సూచనలు బలంగా ఉన్నాయి. ఎందుకంటే ఇంచుమించుగా మీకు ఈ నెల 13వ తారీఖు వరకు కూడా ఈ గ్రహాలన్నీ కూడా ఒక మంచి విద్యాయోగాన్ని ఇవ్వడం జరుగుతున్నాయి. సో 13వ తారీఖు తర్వాత రవి 4వ స్థానంలోకి రావడం, ఈ శుక్ర బుధులు కూడా 4వ స్థానంలోకి వచ్చి ఒక బుధాదిత్య యోగాన్ని, అలాగే ఒక భద్రమహాపురుష యోగాన్ని ఏర్పడడం వల్ల ఇది విద్యార్థులకి స్త్రీలకి సహకరించడం, అది విదేశ అవకాశాలు, ఉన్నత విద్యా అవకాశాలు లభించే అవకాశం ఉంది. సో ఇక ఈ రాశి యందు ఉన్నటువంటి రాహు యొక్క ప్రభావం వల్ల ఏంటంటే జాతకుడు అనేక రకాలైనటువంటి ఆలోచనలు చేస్తుంటాడు. ఏదైనా మనీ అవసరం వచ్చినా ఏదో విధంగా ధనం సంపాదించే ప్రయత్నంలో కొద్దిగా అడ్డదారులు తొక్కే ఆలోచనలు వస్తుంటాయి తప్ప నిజంగా చేసే ధైర్యం ఈ జాతకులకు ఉండదు. ఎందుకంటే పరాయి ధనం అన్నా ఏదైనా చిన్న తప్పు చేయాలన్నా కూడా చాలా భయపడతారు. అది ఏదో పెద్ద నేరంగా వీళ్ళు భావిస్తూ ఉంటారు ఈ మీనరాశి వారు. అయితే రాహు ప్రభావం వల్ల ఈ విధమైనటువంటి ప్రలోభాలు కొంత సందర్భాల్లో మీ అవసరాన్ని గమనించి మీ పై అధికారులు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, మిమ్మల్ని ప్రలోభ పెట్టి మీతో రాంగ్ వేలో నడిపించే ప్రయత్నం చేయొచ్చు. కానీ దాని వరకు మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఇప్పుడు చాలా క్రిటికల్ పొజిషన్లో ఉంది మీ జాతకం. అంటే ఇక్కడ రాహు ఏమో రాశిలో ఉన్నాడు, అంటే ఒక విధమైన గురుచండాల యోగం మీ యొక్క రాశి మీద పడింది. అలాగే రెండు పాపగ్రహాల మధ్య మీ యొక్క మీనరాశి ఇప్పుడు బంధించబడి ఉంది. సో ఎప్పుడైతే ఈ పాపకర్తార యోగంలో ఈ మీనరాశి పడిందో వెనక్కి వెళ్తే నుయ్య, ముందుకెళ్తే గొయ్య అన్నట్టు ఉంటుంది. సో అయితే మరి ఈ సమయంలో మాత్రం జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోకపోతే ఎప్పుడో జరిగిపోయినాయో ఇప్పుడు జరిగినాయో, ఎందుకంటే ఇప్పుడు ఏదో చిన్న పొరపాటు చేశారనుకోండి, అది గతం అంతా తవ్వి ఓ 10 సంవత్సరాల దాకా వెనక్కి వెళ్ళి ఎప్పుడో జరిగినవి కూడా బయటకు వచ్చే అవకాశం ఉంది. సో దానివల్ల ఏంటంటే ఈ సమయంలో మీరు జాగ్రత్తగా ఉంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా సమస్యల నుంచి బయటపడవచ్చు. ఎందుకంటే ఏదో ఒక సమస్య వెంటాడుతూ ఉంటుంది. ఇప్పుడు రాహు రాశి అందు సంచరిస్తున్నాడు, శని వ్యయంలో ఉన్నాడు. సో ఈ రెండు ప్రభావం నుంచి మీరు ఖచ్చితంగా బయటపడాలంటే మీ దారిలో నిజాయితీగా వెళ్ళడం మంచిది. బట్ ఏదైనా ఇప్పటికన్నా మీకు ఈ జూన్ 15 తర్వాత మిగతా గ్రహాలు కూడా బలంగా రావడం వల్ల సమస్యలన్నీ కూడా ఒకటే ఒకటి సాల్వ్ అయ్యి నెమ్మది నెమ్మదిగా అభివృద్ధి పరంగా మీ యొక్క జాతకం పయనించే అవకాశం ఉంది. స్వస్తి. జాతకరీత్యా గ్రహాల రీత్యా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతున్నవారు, అంటే సహజంగా సమస్యలు లేకుండా ఎవడు కూడా జీవితంలో ఉండడు. అయితే కొంతమంది ఆ సమస్యల్ని ముందుగానే గమనించి తగు విధంగా ఆ సమస్యల్ని నుంచి బయటపడే విధంగా విధి విధానంగా ఏదో దానం ద్వారానో, జపం ద్వారానో, పూజ ద్వారానో వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి చేసుకుంటూ ఉంటారు. కొంతమంది సమస్య వచ్చిన తర్వాత ఇబ్బంది పడి అప్పుడు ఏదో పూజలో పునస్కారాలు ఏమన్నా పట్టుకుంటూ ఉంటారు. సో ఈ విధంగా చాలామందికి ఏంటంటే ఏ సమస్య వచ్చినప్పుడు ఏ పరిహారం చేసుకోవాలి, లేదంటే ఏ దైవాన్ని పూజించాలన్నటువంటి విషయంలో కూడా సరైనటువంటి గైడెన్స్ లేకపోవడం వల్ల కొంతవరకు వృధా అవుతుంటుంది. అయితే ఈ నెలలో ముఖ్యంగా జూన్ నెలలో అన్ని రాసుల వారికి శాశ్వత పరిష్కారంగా ఈ జూన్ 6వ తారీఖున శని భగవానుడి జయంతి రాబోతుంది. సాధారణంగా ఏదన్నా ప్రత్యేక దినాల్లో మనం ఆ ప్రత్యేక దైవాన్ని పూజించినప్పుడు ఆ ఫలితం సంవత్సరం అంతా కూడా ఉండే అవకాశం ఉంది. ఎలాగైతే మనం మహాశివరాత్రి రోజు శివుణ్ణి పూజిస్తే సంవత్సరం అంతా మనకు ఆ పుణ్యఫలం దక్కుతుందో, అదేవిధంగా ఈ శని జయంతి రోజు శని భగవాన్ని విధి విధానంగా పూజించడం వల్ల కంపల్సరిగా అతని యొక్క అనుగ్రహం అందరి మీద ఉండి అన్ని సమస్యల నుంచి బయటపడే విధంగా ఉండే అవకాశం ఉంది. అంటే అనుగ్రహం ఇవ్వడంలో కానీ శని ఒక పదవి ఇవ్వాలన్నా, ఒక రాజకీయ హోదా ఇవ్వాలన్నా, ఒక మంచి భార్య ఇవ్వాలన్నా, మంచి ఆరోగ్యం ఇవ్వాలన్నా, మంచి అలవాట్లు ఇవ్వాలన్నా కంపల్సరీగా శని భగవానుడు మాత్రమే ఇవ్వగలడు. సో దానివల్ల మీరు ఆ రోజు విధి విధానంగా ఏదైనా శివాలయంలో శివుడికి అభిషేకం చేసుకోవడం, లేదంటే నవగ్రహాలు ఉన్నటువంటి శివాలయంలో ముందుగా శని భగవానుడికి అభిషేకం చేసి దాని తర్వాత విధి విధానంగా శివుణ్ణి కూడా అభిషేకం చేసి, ముఖ్యంగా ఆ రోజంతా కూడా అంటే ఇంచుమించుగా సూర్యోదయం అయిన నుంచి మర్నాడు సూర్యోదయం అయ్యేదాకా కూడా చాలా నియమంగా వీలైతే ఉపవాసం ఉండడం, లేదంటే ముఖ్యంగా ఆయిల్తో నూనెతో చేసే పదార్థాలు ఏమీ తినకుండా ఉండడం, అలాగే నెయ్యితో చేసినవి కూడా తినకూడదు. సాధ్యమైనంత వరకు తాలింపు పెట్టని మనం ఆయిల్ వాడని వస్తువులు తినడం. ఆ రోజు వరకు మీరు కింద భూమి మీద ఏదో ఒక చాపో తలగడ వేసుకు పడుకోవడం, అంటే ఎలాగైతే మనం అయ్యప్ప రోజు అయ్యప్ప దీక్షను నియమంగా ఉంటామో ఆ విధంగా ఆ రోజంతా ఉండడం. ఎట్టి పరిస్థితుల్లో కూడా అబద్ధం ఆడడం కానీ, స్త్రీలతో కలుసుకోవడం కానీ, ఏదైనా వ్యసనాల మీద ఆలోచన రావడం కానీ, ఈ విధంగా ఒక్కరోజు మీరు ఉండగలిగితే చాలా మంచి ఫలితాన్ని సంవత్సరం అంతా పొందుతారు. కానీ తెలుసో తెలియకో పొరపాటున ఆ రోజు ఏదైనా తప్పుగా ప్రవర్తించినా, అంటే మామూలుగా ఉన్నటువంటి అలవాట్లు ఉంటాయి కదా, ఈ జూదం అని, పేకాట అని, వ్యసనం అని, మందని, పొరపాటున కనీసం అటువంటి వాటికి ఆ రోజు తెలుసో తెలియకో అలా తప్పు చేస్తే ఖచ్చితంగా ఆ సంవత్సరం అంతా కూడా ఏదో విధంగా ఇబ్బంది పడే అవకాశం ఉంది. అంటే శని యొక్క ఇబ్బంది ఏ విధంగా ఉంటుందో, లాభం ఇస్తే ఏ విధంగా ఉంటుందో అది అందరికీ కూడా ఈ పాటికి అనుభవంలో వచ్చి ఉంటుంది. కాబట్టి ఆ ఒక్కరోజు మాత్రం విధి విధానంగా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే 5వ తారీఖు మాస శివరాత్రి, ఆ మన్నాడు ఈ జయంతి వస్తుంది కాబట్టి మరి ఈ 2 రోజులు మీరు నియమంగా ఉంటే సంవత్సరం అంతా కూడా మీకు దాని ఫలితం ఉండే అవకాశం ఉంది. స్వస్తి.